మన ఇందిరమ్మ ఇల్లు మీకు వచ్చిందా ఊళ్ళో? వచ్చే ఉంటుంది. ఇక్కడ కనబడుతుందా? ఇట్లా కానీ ఇట్లా కానీ మీకు వస్తుందా? వస్తున్నట్లయితే పెండింగ్ సంబంధించి ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ అయితే తిరగాల్సిన టైం అయితే రావడం అయితే జరిగిందన్నమాట. మీరు తిరిగితేనే ఈ యొక్క పని అయితే కావడం అయితే జరుగుతుంది. లేదా మనం మధ్యతరగతి కుటుంబాలకు కానివ్వచ్చు, నిరుపేదలు కానివ్వచ్చు, లేదా ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకు కానివ్వచ్చు, మధ్యతరగతి కుటుంబాలకు వచ్చేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ అనేది కూడా మనకు అందరికీ కూడా వర్తింపజేస్తుంది అనమాట. సో ఇప్పుడు కొంతమంది ఉంటారన్నమాట, ఇల్లు లేని వారు కిరాయిలు ఉండు లెక్క, అంటే మా లెక్క అన్నమాట, మాలాగా. సో ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళు కిరాయి ఉండకుండా రెంట్ అనేది కూడా ఎల్ల తీసుకుంటా అటు ఫ్యామిలీని చూసుకుంటా ఇలా ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా, అలాగే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనేది కూడా ఇప్పుడు ఇల్లు లేని వారు ఉంటారు, బయట పనులు చేసుకునే వారు ఉంటారు, భూమి ఉండి కొంచెం భూమి ఉండి అంటే తక్కువ గల భూమి ఉండి మీకు అందరికీ కూడా కొన్ని అనుమానాలు అయితే ఉండొచ్చు అన్నమాట. సో ఈ యొక్క పెండింగ్లో పడింది ఎవరికైతే పెండింగ్ ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి పెండింగ్లో పడ్డాయో ఈ యొక్క వచ్చి చూసుకున్నట్టయితే మనకి ఎంపీడీఓ ఆఫీసర్ గారు అయితే దీనికి సంబంధించి మీరు ప్రతి ఒక్కరైతే మీ యొక్క మండల ఆఫీసులో చూసుకున్నట్టయితే ఎంపీడీఓ ఆఫీస్ మీ దగ్గర ఉన్న ప్రతి ఒక్కరైతే సందర్శించగలరన్నమాట. ఒకవేళ మీకు పెండింగ్లో కానివ్వచ్చు, ఒకవేళ చూసుకున్నట్టయితే ఫెయిల్ అయినట్లయితే ఈ యొక్క నిలిపివేసినట్లయితే మీరు అందరూ కూడా ఎంపీడీఓ ఆఫీస్లో వచ్చేసి అయితే అందరూ కూడా తప్పకుండానైతే కలవండి. అందరూ కూడా మీ యొక్క ప్రయత్నం అనేది కూడా ప్రతి ఒక్కరైతే చేయాల్సి ఉంటుంది. ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు సంబంధించి కూడా మనకు ప్రభుత్వం అనేది అఫీషియల్ వెబ్సైట్ని కూడా అప్డేట్ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఈ యొక్క మీ యొక్క స్టేటస్ అనేది కూడా అందరు కూడా చెక్ చేసుకోండి. ఇప్పటికే ఈ యొక్క ఎవరైతే గరీబ్ ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ యొక్క స్కీమ్ అనేది కూడా ఖచ్చితంగా మీకు ఇందిరమ్మ ఇల్లు రావాలంటే మీకు ఇల్లు లేని వారై ఉండాలన్నమాట. అలాగే రెంట్ ఇప్పుడు రెంట్ గుండి కానివ్వచ్చు, ఈ యొక్క మీ యొక్క కుటుంబాన్ని ఎల్ల తీసుకున్న వారు, అలాగే మీరు ఇంతవరకు మీ యొక్క ఆధార్ కార్డు అనేది, మీ యొక్క ఇన్కమ్ అనేది, మీ యొక్క వృత్తి అనేది కూడా అన్నీ కూడా చూస్తారన్నమాట. మీరు ఏమేం పనులు చేస్తారు, మీరు ధనవంతులా లేదా నిరుపేదలా, ఇప్పుడు చూసుకున్నట్టయితే మరి వ్యవసాయం చేస్తారా, మీకు ఎన్ని ఎకరాల వరకు పొలం ఉన్నది, ఇవన్నీ అయితే వాళ్ళైతే పరిశీలించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇందిరమ్మ ఇల్లు update two thousand twenty five చూసుకున్నట్టయితే ఇప్పటికే చాలామంది అయితే కంగారు పడుతున్నారని మనకి ఒక అఫీషియల్ ప్రజాపాలన ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనకి ఇందిరమ్మ ఇల్లు యొక్క అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి కూడా నేనైతే తెలంగాణ ప్రభుత్వం అఫీషియల్ వెబ్సైట్ సంబంధించి కూడా కిందనైతే డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో అందరూ కూడా మీ యొక్క స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకోండి. మీకు పెండింగ్ సంబంధించి ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ తిరగడం ఈ యొక్క పెండింగ్లో ఉన్నట్లయితే మీరు ప్రతి ఒక్కరైతే పెండింగ్లో ఉన్నట్లయితే కొన్ని రోజు ఒక మీరైతే అందరూ కూడా వేచి ఉండండి. ఈ పెండింగ్ నుండి వెళ్ళి తర్వాత చూసుకున్నట్టయితే పెండింగ్ తర్వాత మనకు ఫెయిల్ అయినట్లయితే లేకపోతే ఈ యొక్క Apply Now అనేది అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. లేదా చూసుకున్నట్టయితే సో Apply Now అనేది వచ్చిన వారైతే ప్రతి ఒక్కరైతే మీ యొక్క ఎంపీడీ ఆఫీసులు అందరూ కూడా తప్పకుండానైతే అందరూ కూడా కలిసి మీ యొక్క ప్రయత్నం అనేది కూడా ప్రతి ఒక్కరైతే మీకు తెలిసినంత అందరూ కూడా నిజాయితీగానైతే అందరూ కూడా మీ యొక్క వినియోగదారులు అందరూ కూడా ఈ యొక్క ఒక ఒక అద్భుతమైన ఈ యొక్క అన్నమాట అద్భుత అద్భుతమైన అవకాశం అన్నమాట అందరూ కూడా వినియోగించుకోగలరన్నమాట. సో అందరికీ కూడా ఇది ఒక పెద్ద శుభవార్త. తెలంగాణ ప్రజలున్న ప్రతి ఒక్క కుటుంబానికి నిరుపేదలకు కానివ్వచ్చు, అలాగే మాలాగా కిరాయి ఉన్న వారికి అందరికీ కూడా ఈ యొక్క స్కీమ్ అనేది అయితే వర్తింపు చేయడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే మీ యొక్క ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా మాకు అనేది కూడా చూసుకోవచ్చు అన్నమాట. మాకు కూడా ఎంపీడీఓ ఆఫీసులో చూసుకున్నట్టయితే పెండింగ్ అనేది అయితే పడిందన్నమాట. సో ఈరోజు అయితే నేను వెళ్తాను. తర్వాత ఈరోజు మేము వెళ్ళిన తర్వాత ఈ యొక్క వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు అన్నమాట. సో పెండింగ్ల తర్వాత మనకు ఫెయిల్ అటెంప్ట్లో చూసుకున్నట్టయితే దీనికి సంబంధించి కూడా మరికొన్ని వివరాలకు సంబంధించి మరి అతి త్వరలో చూసుకున్నట్టయితే మీ అందరికీ కూడా వివరం అయితే జరుగుతుంది. సో అందరు కూడా వేచి ఉండండి. ఇందిరమ్మ ఇళ్ళ స్టేట్కి సంబంధించి ప్రతి ఒక్కరైతే మీకు చెక్ చేసుకోరాకపోతే ఇక్కడైతే ఈ యొక్క డిస్క్రిప్షన్లో కానీ అవ్వచ్చు, వెబ్సైట్ లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. లేదా మీకు ఈ యొక్క తెలుసుకోకపోతే మీరు అందరూ కూడా మీ యొక్క కామెంట్ సెక్షన్లో వచ్చేసి మీ యొక్క డౌట్స్ ఏవైతే ఉన్నాయో అందరూ కూడా అడిగి నేనైతే మీకు అందరికీ కూడా ప్రతి ఒక్కరైతే క్లియర్గానైతే ఆన్సర్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. అర్థమయ్యే విధంగా కూడా మీకైతే వివరించడం అయితే జరుగుతుంది. సో ఓకే, ఇక మళ్ళీ కలుసుకుందాం. ఈ ఎంపీడీఓ ఆఫీసులో చుట్టూ అయితే తిరగాల్సిన టైం అయితే రావడం అయితే జరిగిందన్నమాట. సో ఓకే, మళ్ళీ ఫ్రెండ్స్ మళ్ళీ కలుసుకుందాం.